కార్తీక పురాణము 11వ అధ్యాయము. కార్తీక పురాణ మహిమ. రాజోత్తమ, తిరిగి చెప్పెదను వినుము. కార్తీక మాసమందు అవిసె పూలతో హరిని పూజించినవాడు సర్వపాప విముక్తుడై వైకుంఠమును చేరుకుంటాడు. చిత్ర రంగులతో కూడిన వస్త్రము హరికి సమర్పించినవాడు మోక్షము పొందుతాడు. ఉదయము స్నానము చేసి హరి సన్నిధిలో దీపమాలలుంచువాడు, పురాణము చెప్పువాడు, విన్నవాడు పాప నివారణ పొంది పరమపదమును పొందుతారు. ఈ విషయమై ఒక కథ కలదు. ఈ కథ విన్నవారికి సర్వ పాపములు పోయి ఆయురారోగ్యములు పొందుతాడు. ఆ కథ చెప్పెదను వినుము. మందరుని కథ. కళింగ దేశములో మందరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. బ్రాహ్మణుడై కూడా స్నాన సంధ్యలు విడిచి కూలి పని చేసుకొని చుండెడివాడు. అతనికి పతివ్రత సమస్త సాముద్రిక లక్షణము గల శ్రేష్ఠురాలైన సుశీల అనే భార్య ఉండేది. ఆమె తన భర్త దుర్గుణములు కలవాడైనా అతనిని ద్వేషించక సేవిస్తూ ఉండేది. మందరుడు కూలీ జీవితము కష్టమని తలచి అడవి మార్గంలో వచ్చే ప్రయాణికులను దోచుకుంటూ ఆ సొమ్మును పక్క ఊరికి తీసుకొని వెళ్ళి అమ్మి వచ్చిన ధనముతో కుటుంబ పోషణ గావించసాగాడు. ఒకరోజు ఇంకొక బ్రాహ్మణుడు ఆ దారిలో వస్తూ ఉండగా అతనిని ఒక చెట్టుకు కట్టి అతని వద్ద ఉన్న ధనము కాజేశాడు. ఇంతలో ఇంకొక కిరాతకుడు మందరుని బ్రాహ్మణుని చంపి ఆ ధనమంతా దోచుకున్నాడు. కిరాతకుడు మార్గమధ్యంలో ఉండగా ఒక క్రూర మృగము కిరాతకుని అడ్డగించగా ఇద్దరి మధ్య పోరులో కిరాతకుడు క్రూర మృగము మరణించారు. ఇద్దరు బ్రాహ్మణులు, పులి, కిరాతకుడు అందరూ చేసిన పాపఫలము కారణంగా నరకాన్ని పొందారు. నరకలోకంలో యమభటులు నానా విధములుగా నరకయాతనలు పెట్టసాగారు. మందరుని భార్య సమస్త ధర్మములను ఆచరిస్తూ పతి ధ్యానము చేసుకుంటూ కాలాన్ని గడుపుతోంది. ఒకరోజు ఒక యతీశ్వరుడు సుశీల వద్దకు రాగా అతిథి సత్కారములు చేసి, మీ వంటి వారి రాక వలన మా గృహము పావనమైనది, నాకు పుణ్యలోకం ప్రాప్తించు మార్గము చెప్పమని ప్రార్థించింది. ఆమె ప్రార్థనను విన్న యతీశ్వరుడు, ఈరోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినము. ఈరోజు ఇంట్లో హరిసన్నిధిలో ఎవరైతే పురాణ పఠనం చేస్తారో, వింటారో, దీపారాధనతో హరిని పూజిస్తారో వారు ముక్తిని పొందుతారు అన్న యతీశ్వరుని మాటలు విని సుశీల ఇంటిని గోమయంతో అలికి శుభ్రము చేసి స్నానము ముగించి హరి ముందు దీపము వెలిగించి పూజించి యతీశ్వరుని పురాణ పఠనమును శ్రద్ధగా విన్నది. కొంతకాలము తరువాత సుశీల దివంగతురాలైంది. విష్ణుదూతలు సుశీలను విష్ణు పూజా ఫలముచే విష్ణులోకమునకు తీసుకొని పోవునప్పుడు మార్గమధ్యములో ఇద్దరు బ్రాహ్మణులని, పులిని, కిరాతకుని నరకలోకములో నరకయాతనలు పడుతున్న వారిని చూసి దూతలతో, మహానుభావులారా, ఇందులో నా భర్త ఉన్నాడు, అతనికి స్వర్గలోక ప్రాప్తికై ఉపాయము చెప్పమని అడిగినది. అప్పుడు యమదూతలు, నీవు కార్తీక మాసంలో పురాణ శ్రవణము వల్ల వచ్చిన ఫలమును నీ భర్తకు దానమిస్తే అతను స్వర్గలోకాన్ని పొందుతాడు అనిన వాని మాటలు విని సుశీల పురాణ శ్రవణము వల్ల వచ్చిన పుణ్యఫలమును భర్తకు ధారపోసినది.
భార్య పుణ్యఫలము పొందిన మందరుడు విష్ణులోకము పొందాడు. ఈ కథ చదివిన వారు విన్నవారు మోక్షమును పొందుతారు. 11వ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.